Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరిప్పుడే ఈ మన Kreesthu Vijayam ఛానల్లోకి ఎంటర్ అయ్యారా? మీరు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఈ Kreesthu Vijayam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ kreesthu పక్షంగా శాంతియుత పోరాటాలు చేసే ఛానల్. ఈ మన ఛానల్లో సాక్ష్యాలు కూడా వస్తాయండి, అనేక వార్తా విశేషాలు వస్తాయండి. ఆత్మీయంగా మిమ్మల్ని బలపరిచే Church సందేశాలు కూడా మీకు అందిస్తున్నాం. పాస్టర్స్ గౌరవ వేతనం గురించి ఒక చిన్న అప్డేట్ మీకు ఇవ్వాలని నేను ఆశిస్తున్నానండి. గతంలో మనం అనౌన్స్మెంట్ చేశాము, మూడు నెలలకు సంబంధించినటువంటి గౌరవ వేతనం సుమారుగా పదిహేను వేల రూపాయలు సుమారుగా ఒక వారం రోజుల్లో మీ అకౌంట్స్లోకి వస్తాయని మన ఛానల్ నుండి అనౌన్స్ చేయటం జరిగింది. మరి ఈ మధ్య కొంతమంది calls చేయటం జరిగింది. మరి వారి కొరకు ఎస్పెషల్లీ పాస్టర్స్ కొరకు స్పెషల్గా ఈ పోస్టును నేను అందించడం జరుగుతుంది. అయితే ఎందుకు ఇవ్వలేదు అని అంటే వాస్తవంగా ఇది నిజమా కాదా అని మరలా కొంతమందికి సందేహాలు కలిగినాయండి. ఇది నిజమే, పక్కా ఆధారంతోనే మీకు గతంలో చెప్పాను. సీఎం గారు సంతకం చేశారు. అట్లాగే దీనికి సంబంధించినటువంటి మరి మినిస్టర్ గారు కూడా ఆ సంతకం చేయటం జరిగింది. తర్వాత ఆ ఫైల్ అయినటువంటిది ఆర్థిక శాఖకు పంపించబడింది. ఇలా జరిగిన మాట వాస్తవమే, ఇందులో ఎలాంటి అబద్ధం లేదు, ఇది సత్యమే. అయితే మరి ఎందుకు ఆలస్యమైంది అని అంటే సుమారుగా ఒక వారం రోజుల్లో వస్తాయి అనుకున్నాము. అయితే మరి తర్వాత ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి ఇన్సిడెంట్ జరగటం మనం చూస్తున్నాము. సరే, ఈ ఇన్సిడెంట్ మూలంగా కూడా ఆలస్యమైనవి అని నేను అనుకోవట్లేదు, కానీ మొత్తానికి ఆర్థిక శాఖలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫైల్ అనేటువంటిది అక్కడ బ్రేక్ అయింది కొద్ది రోజులు. అయితే అసలు మరి ఏంటి విషయం ఏంటి, ఇప్పటికే రెండు మూడు వారాలు గడిచిపోయింది కదా అని చెప్పేసి నేను ట్రెజరీ ఆఫీస్కు సెక్రటరియట్కి ఫోన్ చేయడం జరిగింది. సెక్రటరియట్ నుండి అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ సురేష్ గారు నాకు దాని గురించినటువంటి కొంత సమాచారం ఇవ్వడం జరిగింది.
జాన్ జాన్ బాబు గారు నమస్తే.
సురేష్ గారు <chuckles> నమస్తే అండి. ఏంటి సార్ మిమ్మల్ని మర్చిపోయారు?
లేదు లేదు, ఇప్పుడు యాక్చువల్గా అయ్యే ఇప్పుడు అయ్యే మాట్లాడుతున్నాను ఫైనాన్షియల్గా, అదే ఇప్పుడు డిస్కషన్ ఫోన్లో అన్నీ నిన్న మొన్న నడుస్తూనే ఉంది.
ఆ! అట్లాగా. ఆ!
సార్ కూడా సీరియస్, సార్ కూడా సెక్రటరీలో ఉన్నాడు. ఎండీ గారు అసలు నిన్న మొన్న ఇవాళ కూడా అక్కడే ఉన్నాడు.
లేదు లేదు. హ్మ్.
ఎండీ గారు ఫైనాన్స్లో కూర్చుని ఉన్నాడు.
హుహుహుహు.
అక్కడ కూడా వచ్చిన ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కదండి సెక్రటరియట్లో.
ఆహాహా!
ఫైనాన్స్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది.
అట్లాగా.
కింద సర్వర్ దగ్గర ఏదో ప్రాబ్లం వచ్చేదో మొత్తం మీద ఫైర్ యాక్సిడెంట్ అయింది మొన్న కింద గురువారం.
ఎప్పుడు జరిగింది సార్ ఇది? అట్లాగా.
వన్ వీక్ అయిందండి.
ఆహాహాహాహాహా!
అందుకని వాళ్ళు ఇప్పుడు అన్నీ కొంచెం ఏమైందంటే హ్యాంగప్ అయింది కొంచెం.
ఆ! ఓకే.
ఏదైనా ఇంకొక టెన్ డేస్ తర్వాత ఎప్పుడు అంత లైనప్ అవుద్దండి. అది కొంచెం దాని గురించి మనకి యాక్చువల్గా అయితే ఈస్టర్కి బిఫోర్ ఏమైనా సరే మూడు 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 నెలలు ఏ డబ్బులు వేయాలని ఎవరైనా పట్టుదలతో ఉన్నాడు ఎండీ గారు.
ఆ!
బట్ మన పట్టుదల అక్కడ మనకి ఫలించలేదు.
ఫలించలేదు. అవును. ఆ! ఆ!
అందుకని మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం చే మనం వాళ్ళతో మాట్లాడడం కూడా ఏమీ లేదు.
అంటే మాక్సిమం ఒక టెన్ డేస్ పట్టే అవకాశం ఉందయితే మళ్ళా రావాలంటే.
ఏమండి,
ఒక టెన్ డేస్ పట్టిద్దంటారా సుమారుగా ఏదన్నా మళ్ళా ఏదన్నా మూవ్ అవ్వటానికి?
అక్కడ అక్కడ లైనప్ అవ్వాలి కదా, సెక్షన్స్ ఇవన్నీ కూడా వాళ్ళందరూ సెటప్ మళ్ళీ సిస్టమ్స్ ఇవన్నీ లైనప్ అవ్వాలి.
హ్మ్. అన్నీ ఖర్చు అన్ని లైన్ తెచ్చుకోవాలి.
అదే సమయంలో మరి స్వామిదాస్ గారితో కూడా నేను మాట్లాడటం జరిగింది. ఆయన కూడా మరలా ఇంకొక పర్యాయం మైనార్టీ శాఖ మంత్రి గారి దగ్గరికి వెళ్ళడం, తర్వాత ఫైల్ కూర్చున్నటువంటి సమాచారం ఏంటి, మరి పాస్టర్స్కి ఇట్లా మనం ప్రామిస్ చేసామని చెప్పేసి ఆయన కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఆ టోటల్గా సారాంశం ఏంటంటే మరి సెక్రటరీ సెక్రటేరియట్లో అగ్ని ప్రమాదం సంభవించి ఆ ఈ యొక్క ఫైల్స్ కు సంబంధించినటువంటి మ్యాటర్ అనండి, ఏదన్నా కానివ్వండి, అన్ని కూడా మరి ఫ్రీజ్ అయిపోయినాయి, అవన్నీ కూడా కాలిపోయినాయి. సో ఇవన్నీ మళ్ళీ మార్చి మార్పు చేర్పులు చేసి అన్నింటిని మళ్ళీ కొత్తవి కనెక్ట్ చేసి ఇవన్నీ చేయటానికి కనీసం ఓ పది రోజులు టైం పడుతుంది అని చెప్పడం జరిగిందండి. ఇది దీని గురించినటువంటి విషయం అండి. అందువల్ల సుమారుగా ఈ సంఘటన జరిగి కూడా నాకు తెలిసి ఆ ఒక వీక్ డేస్ అయి ఉండొచ్చండి. సో అయితే మరి నేను వాళ్ళతో మాట మాట్లాడి కూడా ఒక రెండు మూడు రోజులు అయిపోయింది. టోటల్గా వాళ్ళకు టెన్ డేస్ ఆగాలని చెప్పారండి. వీలైతే మీకు నేను మాట్లాడినటువంటి ఆ మాటలు కూడా మీకు వినిపిస్తా. టోటల్ సారాంశం ఏంటంటే పాస్టర్స్ హానరేరియం అనేటువంటిది, ఆ గౌరవ వేతనం అనేటువంటిది మూడు నెలలకు కలిపి ఇస్తారు అన్నది ఖచ్చితమే, ఇస్తారు. కాకపోతే ఇంకాస్త ఓపిక పట్టండి. ఇది ఒక అంశం. అయితే మళ్ళా కొత్త వాళ్ళు నాకు ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి. వాళ్ళకు కూడా నేను చెప్పే విషయం ఏంటంటే కొత్త వాళ్ళు అప్లై చేసుకోవడానికి ప్రస్తుతానికైతే ఎలాంటి సోర్స్ లేదండి, దాని మీద ఎలాంటి అప్డేట్ లేదండి. కాకపోతే ఈ ముందు అసలు ఇవ్వనివ్వండి. ఈ పదిహేను వేలు అనేటువంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఒకసారి కూడా పాస్టర్స్ గౌరవ వేతనం ఇవ్వలేదు కదా. అక్కడ అందుకున్న తర్వాత అవసరమైతే అప్పుడు మనం స్వామిదాస్ గారి ద్వారా ఇంకా పెద్దల ద్వారా మరలా ప్రభుత్వం దృష్టికి అప్పీల్ చేసుకుని క్రొత్త వారికి కూడా మీరు తప్పనిసరిగా ఇవ్వాలి, క్రొత్త వారి కోసం కూడా ఆ పోర్టల్ తెరవండి అని మరలా మనం రిక్వెస్ట్ చేద్దాం. ఓకేనా? మనం తర్వాత ఈ అంశాలన్నీ కూడా మరి ముఖ్యంగా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్దాము. ఆయన స్పందించి సేవకుల పట్ల సానుకూలంగా స్పందిస్తున్నారు ఈ మధ్యకాలంలో. మీరు చూస్తున్నారు, గతంలో కూడా మరి ప్రవీణ్ పగడాల గారి విషయంలో లోకేష్ గారు యాక్టివ్గా ముందుగానే స్పందించడం జరిగింది, సీఎం గారు స్పందించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి విషయం పక్కన పెడితే, సో ముఖ్యంగా సేవకుల విషయంలో లోకేష్ గారు మరి మంచి అభిప్రాయం కలిగి ఉన్నారు. సేవకుల పట్ల ఆయన కూడా ఈ యొక్క మనీ ఇప్పించే విషయంలో మరి ఆయన హస్తం కూడా ఉంది, ఆయన ఆయన కూడా ఆయన కృషి ఉంది చెప్పాలంటే. సో కనుక మరి కొత్త వాళ్ళు ఇంకా కొంచెం ఓపిక పట్టండి. మొదట పాత వాళ్లకు స్టార్ట్ అయిన తర్వాత కొత్త వాళ్ళ విషయం కూడా మనం ఖచ్చితంగా ఆలోచన చేసి వాళ్ళకు కూడా ఇప్పించే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఈ విషయంలో స్వామిదాస్ గారు మనకు సహకరిస్తారు. మరి క్రిస్టియన్ సెల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పార్టీ పరంగా ఆయన అధ్యక్షుడిగా ఉన్నాడని మీకు పరిచయం చేశాను. ఓకే, ఈ విషయాలు నేను మరి సురేష్ గారు సెక్రటరియట్లో మరి ఎంప్లాయీగా ఉన్నటువంటి సురేష్ గారితో మాట్లాడటం జరిగింది. గత ప్రభుత్వంలో నుంచి కూడా ఆయనే వీటిని అన్నింటిని కూడా చూసుకుంటూ వస్తున్నారు. ఈ సమాచారాలన్నీ కూడా నాకు ఇస్తూ వస్తున్నారు, మీకు తెలిసిందే. రైట్, ఇది విషయం అండి. కనుక ఇంకొక బహుశా ఇంకొక వీక్ డేస్ టెన్ డేస్ మీరు కాస్త ఓపిక పడితే ఈ మూడు నెలలకు సంబంధించిన పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది దీని గురించిన అప్డేట్ మీకు అందిస్తున్నాను. మరొక ముఖ్య విషయాన్ని కూడా పాస్టర్స్ గమనించండి. దర్పణ్ అనేటువంటిది మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. ఇది ఫ్యూచర్లో ఇన్ the ఫ్యూచర్లో మీకు ఉపయోగపడుతుంది అని గతంలో నేను చెప్పానండి. దీని విషయంలో చాలా మందికి అవగాహన రాలేదు. ఇంకా బహుశా నేను క్లారిటీగా చెప్పలేకపోయి ఉండొచ్చు, లేదా మీకు సరిగా అర్థం కాకపోయి ఉండొచ్చు. మరొకసారి చెప్తున్నానండి, జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. కేంద్ర గవర్నమెంట్ అనేటువంటిది దర్పణ్ అనేటువంటి ఒక అప్లికేషన్ రిలీజ్ చేసింది. సంస్థలైనా ట్రస్టులైనా, అంటే చంద్రబాబు గారి ప్రభుత్వం ఇచ్చే పాస్టర్స్ గౌరవ వేతనంతో సంబంధం లేదు. దర్పణ్ అనేటువంటిది మీరు అప్లై చేసుకున్న అప్లై చేసుకోకపోయినా చంద్రబాబు గారు వేసే పాస్టర్స్ హానరియానికి ఇబ్బంది లేదు, వస్తుంది, వేస్తారు. కానీ మీరు దర్పణ్ అనేటువంటిది చేయించుకోకపోతే అకౌంట్ మీ అకౌంట్ అనేటువంటిది త్వరలో మీ ట్రస్ట్ అనేటువంటిది సొసైటీ అనేటువంటిది క్లోజ్ అయిపోద్ది. అంటే బహుశా ఇప్పుడు ఏదో వేశారు అయిపోయింది, ఇంకొక నెల వేసారు అయిపోయింది, ఇంకొక నెల వేసారు అయిపోయింది, ఆ తర్వాత అయినా మీది ఫ్రీజ్ అయిపోద్ది. అర్థమైందా? మీ యొక్క అకౌంట్ అనేటువంటిది పూర్తిగా క్లోజ్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఆ తర్వాత మళ్ళీ వేసినా ఇక మీకు రావు. ఇది దర్పణ యొక్క విషయం. దీని మీద స్టేట్ గవర్నమెంట్లో ఎవరికి సరైన అవగాహన లేదండి, దయచేసి గమనించండి. స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఎవరికి దీని మీద సరైన అవగాహన లేదు. దీని గురించిన సమాచారం కేవలం కేంద్ర గవర్నమెంట్కి సంబంధించింది. ఈ పాటికే ట్రస్టులకు కానీ సొసైటీలకు కానీ కొన్ని బ్యాంకులు ఆల్రెడీ లెటర్స్ పంపించాయి, కొన్ని బ్యాంకులు ఆల్రెడీ ఫోన్లు చేశారు. ఇప్పుడు నేనున్నాను, నాకు ఆల్రెడీ లెటర్ పంపించారు. మరొకరు ఉన్నారు, చెప్పారు నాకు ఆల్రెడీ, వాళ్ళకి ఫోన్ చేశారు. ఎస్బీఐ వాళ్ళు ఫోన్ చేశారు, బీఓబి వాళ్ళు, బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు లెటర్స్ పంపించారు. ఇది జరిగింది. ఒకవేళ మీరు ఇంక వేరే బ్యాంకు వేరే బ్యాంకు లేకపోతే వేరే ఊరు వేరే టౌను కావచ్చు, లే నిదానంగానైనా మీకు కాల్ అయినా వస్తుంది, లెటర్ అయినా వస్తుంది. లేదా ఇవి వచ్చినా రాకపోయినా ముందుగానే మీరు చేయించుకోవటం మంచిదే. దీనివల్ల వచ్చే నష్టం లేదు, ఫ్యూచర్లో మీకు మేలే, ఫ్యూచర్లో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది నేను చెప్పింది. అయితే మనకి ప్రభుత్వం లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్టేట్ గవర్నమెంట్ వేసేది వెయ్యిరా దర్పణ చేయించుకోకపోతే అని స్వామిదాస్ గారికి ఎవరు ఫోన్ చేయకండి, ఆయన ఇబ్బంది పెట్టకండి. సో దీని మీద ఎవరికి అవగాహన లేదు. దీని గురించి నేను విచారించి ఆల్రెడీ దీన్ని ఎక్స్పీరియన్స్ చేశాను కనుక మీకు చెప్తున్నా. తర్వాత మరి ఇది చేసేటువంటి వారు ఎవరు చేస్తారన్నది కొంతమంది సందిగ్ధంగా ఉంటే పోయినసారి నేను ఫోన్ నెంబర్ కూడా పెట్టానండి, చూడండి. గుంటూరు నుంచి మరి ఒక ఆవిడ నాకు ఫోన్ చేశారు. నేను ఇట్లా దర్పణ అనేటువంటివి నేను చేస్తానండి, ఎవరైనా ఉంటే మన పాస్టర్స్ నాకు కనెక్ట్ చేయండి అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగిందండి. ముస్లిం సహోదరి, బట్ యేసు ప్రభు నమ్ముకున్నటువంటి బిడ్డ అయి ఉంది. గుంటూరులో ఉంటారు ఆవిడ. సో వీలైతే మరి ఆమె ఫోన్ నెంబర్ నేను సేవ్ చేయలేదండి. ఈ వీడియో కనుక ఆమె దృష్టికి వెళ్తే మీరు నాకు ఫోన్ చేయండి. మీ పేరు ఏదో చెప్పారు సిస్టర్, మీరు మరి మీ మరలా ఒకసారి నాకు ఫోన్ చేయండి. మీ నెంబర్ నేను ఈసారి కొత్త వీడియోలో కనెక్ట్ చేస్తాను. ఈ దర్పణ చేయించుకోవాలనుకుంటే నేను పైన మీకు నెంబర్ పెడతానండి, వీలే డిస్క్రిప్షన్లో చూడండి, లేకపోతే కామెంట్ బాక్స్లో చూడండి, పిన్ చేసి పెడతాను. సో కనుక దాన్ని ఫాలో అవ్వండి. అర్థమైందా? దర్పణం గురించి ఇది ఇక్కడ విషయం. దర్పణ అనేటువంటిది స్టేట్ గవర్నమెంట్కి సంబంధం లేనిది, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. ఖచ్చితంగా చేయించుకొని తీరాల్సిందే. ఒకవేళ Christians అయినా కాదండి, అది ఇస్లాంలో కావచ్చు, హిందువుల్లో కావచ్చు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కావచ్చు. దేశంలో ఎక్కడైనా ట్రస్ట్ ఉన్నా, సొసైటీ ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు దర్పణ్ అనేటువంటి అప్లికేషన్ని వాళ్ళు కంప్లీట్గా ఫుల్ఫిల్ చేయాలి, కేంద్ర గవర్నమెంట్కి సబ్మిట్ చేసి తీరాల్సిందే. Thank you, God bless you.
ఈ వీడియోని వీక్షించినందుకు thanks అండి. మీరు క్రొత్తవారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you, God bless you.